శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గోదాదేవ్యై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. సాక్షాత్తు శ్రీ భూదేవి యొక్క అవతారమైన శ్రీ ఆండాల్ తల్లి ప్రసాదించిన తిరుప్పావై వైభవంలోని 18వ పాసురాన్ని ఇప్పుడు విందాం.
உந்து மதகளித்தன் ஓடா தோள்வலியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடை திறவாய் எந்து எங்கும் கோழி எழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினம்கால் கூவினகான் பந்தார் விரலி உன் மைத்துனன் பேர்பாடா சிந்தாமரை கையால் சீரார் வரை வளையோலிப்பா வந்து திறவாய் மகிழ்ந்தேலோரெம்பாவாய்.
మదజలము స్రవిస్తున్న ఏనుగుల వంటి బలం కలవాడు, శత్రువులకు భయపడని ధైర్యం గల నందగోపాలుని కోడల ఓ నప్పిన్న పిరాట్టి, సుగంధ పరిమళాలు వెదజల్లుతున్న కేశ సంపద కలదాన, తలుపు తెరువమ్మా, తెల్లవారిందని చెప్పడానికి కోళ్ళు కూస్తున్నాయి, జాజిపందిళ్ల మీద కోయిలలు పలుమార్లు కూస్తున్నాయి. బంతిని చేతిలో పట్టుకొనిన ఓ అమ్మా, నీ నాథుడైన శ్రీకృష్ణస్వామిని గుణగణాలను కీర్తించుటకు మేము వచ్చాం. నువ్వు సంతోషంతో లేచి పరిపూర్ణమైన సంపద చేత కంకణములు గల్లు గల్లుమని ధ్వనించేటట్లు ఎర్ర తామరల వంటి సుకుమారమైన నీ చేతులతో తలుపులను తెరువమ్మా అని ఆండాల్ తల్లి గోపికలతో కలిసి ప్రార్థిస్తున్నారు. శ్రీ ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం. శ్రీకృష్ణార్పణమస్తు. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి.